కేంద్ర ప్రభుత్వ పథకాలను అర్హులైన ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని నిజామాబాద్ పార్లమెంట్ సభ్యులు ధర్మపురి అరవింద్ సూచించారు. ప్రభుత్వ పథకాలపై ప్రజలకు అవగాహన కల్పించేందుకు కేంద్ర ప్రభుత్వం చేపట్టిన వికసిత్ భారత్ సంకల్ప యాత్ర కార్యక్రమాన్ని నిజామాబాద్ జిల్లా వేల్పూర్ మండలంలోని లక్కోర గ్రామం నుండి అరవింద్ ప్రారంభించారు. జిల్లాలోని మొత్తం ఐదు వందల ముప్పై గ్రామ పంచాయతీల పరిధిలో వికసిత్ భారత్ సంకల్ప యాత్ర కార్యక్రమం నిర్వహించేందుకు వీలుగా ప్రత్యేక వాహనాలను, ఏడు బృందాలను ఏర్పాటు చేశారు. ప్రతిరోజు ఒక్కో బృందం రెండు నుండి మూడు గ్రామాల్లో సంకల్పయాత్ర ద్వారా ప్రభుత్వ పథకాలపై ప్రజలను చైతన్యపరిచేలా నిర్విరామంగా ఈ కార్యక్రమం యాభై రోజులకు పైగా కొనసాగేలా ప్రణాళిక రూపొందించారు. ఈ సందర్భంగా పార్లమెంట్ సభ్యులు అరవింద్ మాట్లాడుతూ అర్హత కలిగిన లబ్ధిదారులకు కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాల కింద సాయం అందించేందుకు అధికారులు కృషి చేయాలని అన్నారు. పదిహేడు రకాల కేంద్ర ప్రభుత్వ పథకాలను అర్హులైన వారందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
నరేంద్ర మోదీ గారి, మన ప్రియతమ ప్రధానమంత్రి గారి కార్యక్రమాలు, కేంద్ర ప్రభుత్వ కార్యక్రమాలు అన్నీ కూడా ప్రతి ఇంటికి చేరాలన్నదే వికసిత్ భారత్ సంకల్ప యాత్ర ఈ కార్యక్రమము చేపట్టడం జరిగింది. దీంట్లో ప్రతి గ్రామానికి మోడీ గ్యారంటీ వాహనము, మోదీ గారి గ్యారంటీ వాహనం రావడం జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వము అనేక కార్యక్రమాలు, కేంద్ర ప్రభుత్వం ఆవాస్ యోజన, ప్రధానమంత్రి ఆవాస్ యోజన ఇప్పటికీ నాలుగు కోట్ల గృహాలు భారతదేశంలో కట్టడం జరిగింది. ఆ ఖాతా మీకు రూపాయి బ్యాలెన్స్ లేకుండా కూడా బ్యాంకులు ఓపెన్ చేస్తాయి. కేవలం ఇరవై రూపాయలు సంవత్సరానికి కడితే ఆ ఖాతా యాక్సిడెంట్తో ఎవరైనా మరణిస్తే దురదృష్టవశాత్తు రెండు లక్షల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇన్సూరెన్స్ స్కీమ్ కూడా ఉంది. అన్ని రకాలుగా కేంద్ర ప్రభుత్వంలో ఉన్న వివిధ స్కీమ్స్ అన్నీ కూడా మన గ్రామానికే నరేంద్ర మోడీ గారు పంపడం జరుగుతూ ఉంది.